ఈరోజు దొండకాయ ఉల్లిపాయతో చేస్తాను. చిన్న చిన్న ముక్కలు కింద తరగాలి. పైకి ఆకుపచ్చ రంగులో అలా భలే ఉన్నాయి. కట్ చేస్తుంటే ఈ రంగులో వస్తున్నాయి. అయినా సరే వీటిని వండేద్దాం. ఉల్లికారం వేస్తాం కాబట్టి బాగుంటుంది. మరీ ఇంతలా పండిపోతే ఇంకొక ఆరు జత చేసి పచ్చడి చేసుకుంటాను. ఇప్పటికైతే ఇవి ఇలా జరిగాను. ఇలా పెద్ద పని ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది అయిన తర్వాత నూనె వేయాలి. ఇలా నూనె వేడైన తర్వాత ఇంకా టైం పడుతుంది నూనె. ముక్కలు వేద్దాం. ఒకసారి కలిపి మూత పెడదాం. ఇప్పుడు అన్ని ముక్కలకి నూనె అంటింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టాలి. ఒకసారి మూత తీసి కాస్త ఉప్పు వేసి పెడదాం. కలిపేసి మూత పెడతాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. దీంట్లో ఒక చెంచాడు కారం వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకుని మూకుడులో వేసుకోవడమే. మూత తీసి ఆ నూనెలో ఈ కారం వేయాలి. నిమిషం నుంచి కూర దింపేద్దాం. ఈ కూరని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. దొండకాయ ఉల్లికారం కూర సిద్ధమైపోయింది. ఇది గుత్తికాయ కింద కాకుండా గుండ్రంగా తరిగి చేసిన దొండకాయ కూర. దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. Thank you for watching.